ఈ 1 మంత్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ మన డైరీ కానీ, షీప్ ఫార్మింగ్ కానీ, ఫామ్ ఆయిల్ తోటలు ఉంటాయి కదా, దొండ తోటలు, అలాంటి farmers ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారు.
అవును మేడం. అవును. ఓకే.
డైరీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు న్యాచురల్గా వాళ్ళ బర్రెలతో పాటు అక్కడ బయట పేడ అవన్నీ ఉంటాయి న్యాచురల్గా. మళ్ళీ వాళ్ళ గ్రాస్ ఆల్రెడీ ఉంటుంది.
ఓకే.
ఆ వేస్టేజ్ అయిన గ్రాస్, పేడ అవన్నీ తవ్వుకొని తిని ఈజీగా గ్రో అవుతుంది. మొటాలిటీ కూడా ఏమీ రాదు. మళ్ళీ షీప్ ఫార్మింగ్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ వెలివేషన్ షెడ్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఎక్కువ మంది తీసుకెళ్తా ఉంటారు.
ఓకే.
దొండ తోటలు అలాంటివి, పైన పండు వండి కింద పడ్డవి తినడం కానీ, గరక అవన్నీ న్యాచురల్ గ్రాస్ తీసుకొని బాగా గ్రోత్ అవుతుంది. అంటే వీటన్నిటికీ సూటబుల్ బర్డ్స్. చాలా హార్డ్గా పెరిగిపోతుంది బర్డ్,
ఓకే, బాగానే ఉంటుంది మొత్తానికి. రైతులు అయితే చేసుకోవచ్చు, ప్రాఫిట్స్
బాగుంటుంది న్యాచురల్గా. మీట్ టేస్ట్ కూడా అలా పెరిగిన బర్డ్స్ మీట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ప్రాఫిట్స్
బర్డ్ కూడా క్వాలిటీ మంచిగా వస్తుంది. ఫెదర్ పికింగ్ కానీ ఏమీ ఉండకుండా చాలా నీట్గా గ్రో అవుతూ ఉంటుంది,
ప్రాఫిట్స్ ఉన్నాయి మేడం దీంట్లో?
బాగుంటుంది. మనకు ఫీడ్ ఎస్టిమేషన్ ఇప్పుడు మన కంప్లీట్ ఎస్టిమేషన్లో 90% ఇన్వెస్ట్మెంట్ ఫీడ్ కదా, మనకు ఆల్మోస్ట్ 40-50% ఫీడ్ మైనస్ అవుతుంది.
బాగుంది. అవును. ఓకే.
అంటే సేఫ్ జోన్లోకి వచ్చి, అంటే కాకపోతే కొంచెం పీరియడ్ ఎక్కువ తీసుకుంటుంది.
ఓకే.